రూపాయల జరిమానా పడుతుంది తప్పకుండా ఇది లాస్ట్ వార్నింగ్ వన్ టౌన్ ఒకటే కాదు కూడా మండలంలో ఎక్కడ మీరు వచ్చి మీ మీద కంప్లైంట్ వస్తే ప్రతి ఒక్కరిమే కేసు అవుతుంది మీకు ఒక కేసే మీ అందరి మీద తెలుసా అందరి కేసు అయింది లాస్ట్ అవకాశం ఇస్తున్నా బతకడానికి మీకు ఏవైతే ఉన్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్ తప్పండి మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి తప్ప కానీ ఒకరు ఇంటికి పోయి వాళ్ళ అనుకున్న భంగం పరచకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదు ఎక్స్ట్రా స్టాల్ దాన్ని షీట్ ఓపెన్ చేస్తాను మీకు ఇప్పటి నుంచి మీరు ఏ గవర్ ఫ్యూచర్లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరావు ఇప్పుడు ఈ అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది రేపు అనవసరంగా ఇబ్బంది పడొద్దు చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవద్దు పోలీసు వాళ్ళు ఏం చేయాలి ఇంకా మంది చూస్తా అంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా ఏం ప్లాట్ తీసుకొని కొట్టవచ్చు ఫ్రెండ్లీ పోలీసింగ్ ఎవరికి అది మంచి ఉన్న వాళ్ళకి మాత్రమే ఫ్రెండ్లీ పోలీసింగ్